హాయ్, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది మన బ్లాక్ గోల్డ్ అండి. గత ఐదు నెలల క్రితం ఒకసారి మనం ఒక గుమ్ము తీసి అందులో ఆకుకూరలు, కాయగూరలు, వెజిటబుల్స్, మేకల పెంట, పశువుల పెంట అన్నీ వేసి చేసాం కదా. మళ్ళీ ఒక టూ మంత్స్ బ్యాక్ ఇంకొక పొర కూడా వేసాం. మొత్తం ఇప్పుడు తయారైపోయి మంచి గోల్డ్ లాగా మంచి మెన్యూ తయారైందండి. చాలా బాగా వచ్చింది. ఇది ఇప్పుడు తీసి మన గార్డెన్లో వేసుకుందాం. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే బాగా చీకి ఆకులు, వెజిటబుల్స్, మేకల పెంట, పశువుల పెంట, తర్వాత జిల్లేడాకులు వేసాను కదా అప్పుడు, అవి, వేపపిండి, ఇన్ని రకాలది కలిసి ఇంత చక్కగా మంచి మెన్యూర్ కింద తయారైంది. ఇది ఇప్పుడు మా మొత్తం మా గార్డెన్ అంతా కూడా వేసుకుంటున్నాం. అంటే ఏం చేశానంటే ఒక జానెడు లోతు ప్రతి కుండీలోని మట్టి ఖాళీ చేసి ఇప్పుడు ఇలా తయారైంది. అప్పుడు మీరు చూశారు. ఇప్పుడు మళ్ళీ ఇదిగోండి ఇంత మెత్తగా ఇలాగా పౌడర్లా తయారైపోయింది. ఇది చక్కగా ఆ మొక్కలన్నిటికీ వేస్తే చాలా ఒక సిక్స్ మంత్స్ వరకు కూడా మంచి హెల్తీగా ఉంటాయండి. చూడండి ఎంత బా సాయిల్ ఎంత చక్కగా తయారైందో మీకే కనిపిస్తుంది కదా. ఇది తీసుకొచ్చి ఇప్పుడు ఇదిగోండి అలాగా ప్రతి కుండీలో కొంచెం ఖాళీ చేసాం మట్టి ఖాళీ చేసి ఆ ఖాళీ చేసిన దాంట్లో ఇలా వేస్తున్నాం అనమాట. ఇంచుమించు నాకు ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు ఈ బలం సరిపోతుంది. ఎందుకంటే ఇందులో పశువుల పెంట ఉంది, మేకల పెంట ఉంది, తర్వాత ఆకుకూరలు కాయగూరల తాలూకా తొక్కలు ఉన్నాయి, జిల్లేడాకులు ఉన్నాయి, ఉల్లిపాయ తొక్కలు వేసాను, ఇన్ని వేపపిండి వేసాం, ఇన్ని మంచి గుణాలు కలిపినవన్నీ కలిసి ఇందులోని బాగా ఎరువు కింద తయారైంది కాబట్టి ఇది మంచి ఫెర్టిలైజర్ కింద పనిచేస్తుంది. వీలుంటే అందరూ కూడా పెద్ద స్థలాలు వేసి గుమ్ములు లేకపోయినా సరే ఒక్కొక్క కుండీలోనో బకెట్లోనో ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు అందరికి కూడా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. నాకైతే మంచి ఫెర్టిలైజర్ తయారైంది. ఇది జూలై నెల కదా, జూలై నెలలో వేసుకున్నాను. వేసుకుంటే నాకు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ వరకు ఇంచుమించు ఇది దీని తాలూకా బలం సరిపోతుంది. సరిపోతే మళ్ళీ అప్పుడప్పుడు లిక్విడ్స్ ఇస్తే దీని మీద సరిపోతుంది అనమాట. Okay, thank you.